Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శాంతి, సమాధానము, మీ కుటుంబాలకి నెమ్మది, అంతకంటే ముఖ్యముగా మరి ఈ రోజున అనేక రకాలైన పరిస్థితుల్లోనూ అనేక రకాలైన మరి ప్రతికూలమైన ఊహించని రీతిగా అనేక రకాలైన శ్రమల్లోనూ ఇరుకుల్లోనూ ఉన్నారా? అలాగైతే బాధపడవద్దు, భయపడవద్దు, ధైర్యము వీడవద్దు. ఎందుకనగా ఈరోజు మరి నీవు దేవుని చేతుల్లోనే ఉన్నావు. దేవుని చేతుల్లో ఉన్నావు గనుక, ప్రభువుని యేసుక్రీస్తు వారి యొక్క చేతుల్లో నీవు ఉన్నావు గనుక కలుగుతున్న సమస్యల బట్టి ఆందోళన, పిరికితనము విడిచిపెట్టి ధైర్యం తెచ్చుకొని మరలా శ్రమలకి ఎదురు నిలబడి మనకు ముందున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు అనేక శ్రమల నుండి మనల్ని కాపాడటానికి ఆయన మొదటిగా ఆయన మరి మన కోసమే బలైపోయాడు. తిరిగి అలాగనే తిరిగి అలాగనే మరలా ఏమయ్యాడు అంటే అలాగనే ఉండలేదు, కానీ పునరుద్ధానము చెంది చెప్పిన ప్రకారముగా మూడో దినమున పునరుద్ధానము చెందాడు. మనం నమ్ముకున్నవాడు సమాధిలో ఉన్నవాడు కాదు, సమాధిని చీల్చుకొని వచ్చి మృత్యుంజయుడుగా మనం నమ్ముకున్న దేవుడు ప్రభువుని యేసుక్రీస్తు వారు మృత్యుంజయుడు, మృత్యువునే శాసించిన వాడు. ఈ భూమి మీద ఉన్న వారందరి కూడా మరి చాలా మంది ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా సమాధులన్నీ కూడా మరి మూయబడి ఉన్నాయి. మరి నీవు నేను నమ్ముకున్న ప్రభు యేసు క్రీస్తు వారి సమాధి ఖాళీ సమాధి. ఎందుకంటే ఆయన అక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. కనుక మీ యొక్క సమస్త విధమైన శోధనలన్నింటి నుంచి మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈరోజు ప్రభువు అయిన యేసు క్రీస్తు వారి పేరిట మరి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మరి ఈ యొక్క కౌంటర్ ఎవరికయ్యా అంటే కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారికి. ఎందుకయ్యా అంటే ఏమండి, ఎవరిని పేరు చెబితే మరి పడదోయబడిన దేవదూత అపవాది గడ్డ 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 వణికిపోతున్నాడో, అదిగో ఆ నజరేయుడైన యేసు పేరు చెప్పగానే మరి ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, బోకర లలిత కుమారు గడ్డ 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 వణికిపోతూ ఉన్నారు. ఎందుకో తెలుసా? ఏమండి, వీరే కాదు, చీకటిలో నడుచువారు చీకటిలోనే దారి తెలియకుండా ఆ చీకటి మార్గములో ప్రయాణం చేస్తున్న వారందరూ కూడా ఏమైపోతారు అంటే భయానికి, ఆందోళనకి, పిరికితనానికి, ఎటొచ్చి ఏమి ప్రమాదం వస్తుందో అని ఎవరికి భయం ఉంటుంది? చీకటిలో ఉన్న వారికి. మరి వీరెందుకు భయపడుతున్నారు అంటే యేసు ప్రభు వారు నిజమైన వెలుగు గనుక, నిజమైన సృష్టికి ఆధారమైన వాడు గనుక వీరు భయానికి, ఆందోళనకి గడ్డ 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 వణికిపోతున్నారు. ఎందుకో తెలుసా? ఎక్కడ సత్యమై ఉన్న యేసు ప్రభు వారిని ప్రజలు నమ్ముకుంటారేమని, సత్యమై ఉన్న ఆ భగవంతుణ్ణి తెలుసుకుంటారేమని, మరి అందరి నిమిత్తము రక్తమును చిందించిన ఆ యొక్క త్యాగము గుర్తుకు తెచ్చుకొని యేసు ప్రభు వారి నిజమైన దేవుడు అని ప్రజలు తెలుసుకుంటారేమని గడ్డ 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 వణికిపోతూ ఉన్నారు. ఈరోజు మీకు ఒక వచనాన్ని ముందల చూపించి తర్వాత మరి ఉపదేశ క్రమంలోకి మీతో దేవుని యొక్క వాక్యమును సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనములో పరిశుద్ధులని జయించుటకును దానికి అధికారం ఇవ్వబడి ఉందని 7వ వచనములో చెప్పబడి ఉంది. తర్వాత 11వ వచనములో మరి భూమి కింద నుండి ఒక మృగం వస్తుంది. ఈ మృగము పైన గొర్రె పిల్లకు ఉన్నట్లుగా రెండు కొమ్ములు ఉన్నవి. అయితే ఈ మృగము గొర్రె పిల్ల ఏసినేసుకొనే వస్తుంది అనే దానికి గొర్రె పిల్లకి ఇవ్వబడినట్లుగా రెండు కొమ్ములు ఈ మృగానికి ఉన్నది. అయితే భూరాజులందరినీ కూడా భయానికి గురి చేసి బలవంతంగా ఈ యొక్క మృగము ఏమండి భూరాజులట బలవంతం చేసి నమస్కారము చెయ్యాలి, నమస్కరించాలి అని ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరినీ కూడా ఈ మృగము బలవంతంగా అనేక రకాలుగా మరి మనుషుల్ని చిత్ర హింసలు చేసి ఈ యొక్క మృగం పని ఏంటంటే ఈ ఎక్కడన్నా కానీ మానవుణ్ణి నమస్కారము మానవుని చేత పెట్టించాలని తతు విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉందని ఇక్కడ మనం చూస్తాం. అయితే మరి ఈరోజు నా భారతదేశ ప్రజలారా గమనించండి, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క దాసులు సంఘము ఎలాగైతే బోధిస్తూ ఉన్నారో, యేసు ప్రభు వారు తన యొక్క శిష్యులు ఎలాగైతే గత కాలాలలో తెలియజేసి ఉన్నారో అలాగనే కాలక్రమములో అనేక రకాలైన మార్పులు పరిస్థితులు కలుగుతున్నాయి. చూసారా? ఇదిగో ఎందుకు ఏమిటి అంటే ఈ మృగమే కారణము. దీనికి గొర్రె పిల్ల వల్లే రెండు కొమ్ములు దానికి ఇవ్వబడి ఉన్నాయి. అయితే ఇది బలవంతం చేస్తుంది. ఎందుకు చేస్తుంది? ఏంటి కారణం? ఈనాడు ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, బోగ లలిత కుమార్, ఇంకా వీరే కాదండి, ఇంకా తెలియని అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్నవారు ఉన్నారు. మరి ఆ చీకటిలో ఉన్న ప్రజలని వెలుగులోకి తేవాలని మరి అనేక సందర్భాలలో అనేక పరిస్థితుల్లో ప్రభువారు తన యొక్క వాక్కుని తన దాసుల నోట ముంచి మాట్లాడుతూ ఉన్నప్పటికీ ఇలాంటి మూర్ఖులు, మూర్ఖ మరి మూఢ ఆచారాలలో ఉన్న ఇలాంటి వ్యక్తులకి కన్నులు ఎలాగా తెరిపించటము అంటే సాదాసీదా కాదు. ఎందుకు అనగా వీరు మూర్ఖములో ఉన్న వ్యక్తులు. ఒక మాట చెప్పాలి అంటే ఇలాంటి మూర్ఖులతో అవసరం లేదు. కానీ ఈ మూర్ఖులు చేస్తున్న పని ఏంటంటే ఆ మృగము ఎలాగైతే బలవంతం చేస్తుందో అలాగనే యేసు ప్రభు వారిని నమ్ముకున్న వారిని అపహాసం చేయొచ్చు, దూషించటము, క్రైస్తవాన్ని అనేక రకాలుగా దూషించటము, ఒక మతము అంటము, ఇక లేనివన్నీ కూడా వీరు క్రైస్తవుల మీదనే బురద చల్లాలని కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన ప్రభు యేసుక్రీస్తు వారిని దూషించటము, రాజ్యాంగంలో ఉన్న హక్కులన్నిటిని కూడా ఉల్లంఘిస్తూ ఈ యొక్క మూర్ఖ అంధకారం అనే చీకటిలో కూర్చున్న వారి యొక్క కన్నులు వెలిగించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈనాడు దేవుని యొక్క పాత్రగా, దేవుని యొక్క యాజకత్వం చేస్తున్న యాజకునిగా ప్రభు నాకిచ్చిన అధికారం కొలది నాకును నాతో కలిసి ఉన్న దైవజనులందరికీ మరి అధికారం ఇవ్వబడి ఉంది. ఏంటయ్యా అంటే ఇలాంటి మూర్ఖులు కళ్ళు తెరిపించటమే. అయితే ఈ యొక్క మృగము బలవంతముగా ప్రజలని నమస్కారము ప్రజలు చెయ్యాలి, బలవంతంగా ప్రజలని లొంగ తీసుకుంటూ దీని పని. ఈరోజు మనం చూస్తున్నామా, గమనిస్తున్నారా? సువార్తని తదు విధాలుగా అడ్డగించాలని మరి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈనాడు సంభవించింది కాదు, కానీ పూర్వకాలాల నుండే మరి భగవంతుణ్ణి యొక్క ఆ యొక్క ప్రభువుని యేసు క్రీస్తు వారి నామమును మరి ప్రజల్లోకి రాకుండా అడ్డగిస్తూ అడ్డుకుంటూనే ఉన్నారు. కానీ ఎంత రాపిడైతుందో అంత గొడ్డలకి పదును వస్తుంది. అలాగనే క్రైస్తవాన్ని ఎంత అణిచివేయాలని చూస్తే అంతగా అంతకంతకు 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 కొన్ని కోట్ల మంది ప్రజలుగా మార్చబడ్డాం. ఈ రోజున కొన్ని కోట్ల మంది ప్రజలుగా, దేవుని పాత్రలుగా ఈనాడు మరి భగవంతుని యొక్క నామమును ఊరేగించడం జరుగుతుంది. గమనించండి, మరి ఈరోజు ఈ మృగం చేస్తున్న పని ఏంటంటే గడ్డ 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 భయం, దానికి భయం కలిగి భయము కలగటంతో పాటు ఇలాంటి మూర్ఖ శిఖామణులు లో కూడా చూడండి, యేసు ప్రభు ఆ మాట అనంగానే ఎంత భయం వచ్చిద్దో, ఎంత భయమో వీళ్ళకి, గడ్డ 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 గడ్డలాడిపోతున్నారు. ఎందుకంటే మనం నమ్ముకున్నవాడు యూదాగోత్ర సింహము, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. భయమేలా, నీకు దిగులేలా? ఎలాంటి మృగాలు ఎన్ని పుట్టకొచ్చినా ఈ మృగాలకి సరైన సమయంలో, సరైన టైములో సరిగ్గా రెండంచెల ఖడ్గముతో బుద్ధి చెప్తాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి మీరందరికీ ఈ యొక్క కౌంటర్ ఎవరికై అంటే రాధా మనోహర్ దాస్కి, బోగర లలిత కుమారు, కరుణాకర్ సుగుణ, వీరితో పాటు ఇంకా చీకట్లో ఉన్న వారందరూ కూడా వారి కనులు వెలిగించటానికి ఈ నా కౌంటర్. మరి మృగము బలవంతం చేసి ప్రజలని నమస్కారం చేయాలని అతి బలవంతం చేస్తుందట ఈ మృగం. ఈరోజు మనల్ని కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు, రకరకాలుగా దూషిస్తున్నారు. మరి మీరు ఎలాగ ఉన్నారు? ఇలాంటి మూర్ఖుల మాటలు విని మరలా లోకములోకి వెళ్ళారా? లోకములో ఉన్న ఆ యొక్క జీవితాన్ని జీవిస్తున్నారా? అయితే ఒక మాట, ఇది క్షణమాత్రమే, శాశ్వతకాలం కాదు. క్షణమాత్ర జీవితానికి జీవగ్రంథమందు పేరు రాయబడిన ఆ పేరుని చేతులారా మీరు తుడిపేసుకుంటున్నారని మీకు నేను గుర్తుకు తీసుకొస్తున్నాను, జ్ఞాపకం చేస్తున్నాను. కనుక నా మాటలు ఆలకిస్తున్న వారు ఎవరైనా కానీ, నా భారతదేశ ప్రజలారా, నా యొక్క దేశ ప్రజలారా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషులందరికీ మరి టైము ఆసన్నమై ఉంది. ప్రభువారు సమీపంగా ఉన్నాడు. ఇకనైనా మారండి, మారు మనసు పొందండి. ప్రభువారు మీకు సహాయము చేయునుగాక.